హాయ్ అండి, అందరికీ నమస్కారం. హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి కొలువై ఉన్న శబరిమల దేవస్థానం, అదేనండి ట్రావెన్‌కోర్ దేవస్థానం వారు ఈ సంవత్సరం అయ్యప్ప భక్తులకు ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. అదేమిటో తెలుసుకునే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి.
శబరిమల వెళ్ళే భక్తులకు ట్రావెన్‌కోర్ దేవస్థానం, అదేనండి శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం వారు ఒక శుభవార్త చెప్పారండి. ఇక నుండి అయ్యప్ప స్వామి దర్శనానికి రోజుకి యాభై వేల మంది భక్తులకు వర్చువల్ క్యూ బుకింగ్ సిస్టమ్ ద్వారా దర్శనానికి అనుమతిస్తారని తెలిపారండి. రోజుకి ఎనభై వేల మందికి దర్శనానికి అనుమతించాలని ముందుగా నిర్ణయించినప్పటికీ కొన్ని కారణాల దృష్ట్యా ఆ సంఖ్యని యాభై వేలకు కుదించారండి. ఈ వర్చువల్ క్యూ బుకింగ్ పద్ధతిలో దర్శనానికి వెళ్ళే భక్తులకు ఇన్సూరెన్స్ సదుపాయం కూడా కల్పించాలని ట్రావెన్‌కోర్ దేవస్థానం వారు నిర్ణయించారండి. దీనిని ఈ సంవత్సరం మండల పూజ, మకర జ్యోతికి వచ్చే భక్తుల నుండి ప్రారంభించాలని దేవస్థానం వారు నిర్ణయించినట్టు అధికారులు తెలిపారండి. అంతేకాదండి, ఇంతకుముందు దర్శనం కోసం ఆన్లైన్ బుకింగ్ చేసుకోవటం పది రోజుల ముందు నుండి బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించేవారు. కానీ ఈ సంవత్సరం నుండి మూడు నెలల ముందే బుక్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారండి. ఈ వర్చువల్ క్యూ ద్వారా దర్శనం కోసం బుక్ చేసుకునే భక్తుల నుండి ఇన్సూరెన్స్ పాలసీ నిమిత్తమై పది రూపాయలు వసూలు చేయాలని నిర్ణయించారండి. ఈ యొక్క ఇన్సూరెన్స్ పాలసీని యాత్రా సమయంలో అనుకోని సంఘటనలు ఏదన్నా జరిగితే ఈ బీమా మొత్తాన్ని వాళ్ళకి వర్తింపచేయడానికి ఏర్పాటు చేయనున్నట్లు ట్రావెన్‌కోర్ దేవస్థానం వారు తెలిపారండి. అంతేకాదండి, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఈ ఇన్సూరెన్స్ కవరేజ్ మొత్తాన్ని పెంచేటట్లు ఏర్పాటు చేయనున్నట్లు దేవస్థానం అధికారులు తెలిపారండి.
అంతేకాదండి, స్వామివారి దర్శనం కోసం వచ్చే మహిళలకు, చిన్నారులకు ప్రత్యేక బారికేట్ల ద్వారా దర్శనానికి పంపనున్నట్లు దేవస్థానం అధికారులు తెలిపారండి. అలాగే మహిళలకు, చిన్నారులకు, దివ్యాంగుల కోసం అప్పం, అరవణం ప్రసాద కేంద్రాల్లో ప్రత్యేక ప్రసాద కౌంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు కూడా దేవస్థానం అధికారులు తెలిపారండి. అలాగే దర్శనానికి వచ్చే భక్తులను లెక్కించడానికి మరియు ప్రకటనల కోసం అరవన్ ప్లాంట్ వద్ద కౌంటింగ్ సెన్సార్లను ఏర్పాటు చేయనున్నట్లు దేవస్థానం అధికారులు తెలిపారండి. అలాగే అన్నదాన కేంద్రాల వద్ద కోపిన్ల స్థానంలో పీఓఎస్ మిషన్ల ద్వారా కోపిన్లు ఇవ్వాలని నిర్ణయించారండి. ఇకపోతే డోలీ ఎలివేషన్ను ఆల్రెడీ ప్రారంభమైనట్లు తెలిపారండి. ఈ సదుపాయాలన్నీ కూడా అమలైతే ఈసారి శబరిమలకు భక్తులు తండోపతండాలుగా రావటం ఖాయమని భావిస్తున్నారండి.
ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.